Hi guys, welcome to Uday channel. ఈరోజు మీరు ఎప్పుడు చూడని 10 నుంచి 20 మంచి కొత్త వెరైటీలు చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడ వరకు చూడండి. షార్ట్ వీడియోలు చూసే వాళ్ళు ఖచ్చితంగా ఫుల్ వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను మొక్కల గురించి. ఈ వీడియోని కడదాకా చూస్తూ ఉండండి. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఇష్టమైన మొక్క గులాబీ మొక్కల గురించి తెలుసుకుందాం చూడండి. ఇది సెంటెడ్ గులాబీ, చాలా మంచి వాసన వస్తుంది. గులాబీల్లో సెంటెడ్ గులాబీ ఎంత మంచి వాసన వస్తుందో గులాబీ పెంచే వాళ్ళకి మాత్రమే తెలుసు. చూడండి, ఈ వరుస వరుస అంతా సెంటు గులాబీ. దీని పక్కన ఇవేవో కొత్త వెరైటీగా ఉన్నాయి పూలు, వీటి పేరు తెలీదు. చూడండి, చాలా బాగున్నాయి అనమాట. ఈ వరుస వరుస ఇవి ఎంత అనమాట. ఇవి కడియపులంకలో శివాంజనేయ నర్సరీలో ఉన్నాయి ఈ వెరైటీలన్నీ. సెంటు గులాబీ ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ప్లస్ తీగ గులాబీ మొక్కలు కూడా ఇక్కడ రెడీగా ఉన్నాయి, కానీ వైటే ఉన్నాయి, ఇంకేమీ లేవు. పింక్ రెడ్ అన్నీ అయిపోయినాయి అంట. ప్రస్తుతానికి వైటే ఉన్నాయి. అది కూడా 12 సైజు కుండీలో నాటి పెట్టేసి ఉన్నాయి అనమాట. చూడండి, ఈ రో రో అంతా అవే మొత్తం తీగ గులాబీలు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. చూడండి, ఇవన్నీ సక్లెన్స్. ఇవన్నీ మీకు క్లారిటీగా రేపటి వీడియోలో మీకు క్లారిటీగా ప్రతిదీ చూపిస్తుంటాను. ఇక ఇక్కడ ఎన్ని వెరైటీలు ఉన్నాయి అన్నీ రేపు వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తాను. చూడండి, భలే ఉన్నాయి కదా ఒక్కొక్క వెరైటీని. ఇది చూడండి, ఇంతవరకు ఈ వెరైటీ నేను ఎప్పుడు చూడలేదు. ఇలాంటివి ఇవే కాదు, ఇందులో ఇంకా చాలా వెరైటీలు మీకు పూనా వెళ్ళినప్పుడు నేను అన్ని మీకు క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తాను, ఏది బాగా బ్రతుకుతుంది, ఏదో డెలికేట్గా ఉంటాయని. చూడండి, ఇవన్నీ ఎవరికైనా మనం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఇప్పుడు మొక్కలు ఇస్తున్నారు ఎక్కువగా. చూసారా, బుద్ధుడి బొమ్మలో ఎలాంటి మొక్కలు ఎంత బాగా తయారు చేసి పెట్టారో. ఇవే కాదు, వీటి పక్కన చూడండి లక్కీ బ్యాంబూ వాటర్లో పెరుగుతుందని తెలుసు. అవన్నీ ఎంత అందంగా తయారు చేశారో మీకు ఈ వీడియోలో కన్నుంచి కడదాకా చూపిస్తాను. ఫస్ట్ ఇంట్లో పెంచుకునే మొక్కల్లో ఫస్ట్ ఇదిగోండి, ఇది చాలా మంది దీన్ని జడ్జెట్ ప్లాంట్ అంటారు, జీజీ ప్లాంట్ అంటారు. మామూలుగా ఇది ఒకసారి పేపర్లో పడ్డది, ఎమరాల్డ్ అని దీని పేరు వేశారన్నమాట. దీన్ని ఆస్ట్రేలియా నుంచి మనం ఇండియా ఇంపోర్ట్ చేశారంట. ఇండియాలో చాలా బాగా బ్రతుకుతుందని చెప్తారు. ఇంట్లో బతికే వాటిలో నెంబర్ 1 నాకు తెలిసి. మా నర్సరీలో పట్టుకెళ్ళే వాళ్ళందరూ సాటిస్ఫైడ్ అనమాట. దాని గురించి ఇంకా చెప్తాను చూడండి. ముందు ఒక 10 వెరైటీలు సక్లెన్స్ చూద్దాం. క్యాక్టస్, సక్లెన్స్ అన్ని మీకు ఈ వెరైటీలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు.
ఈ వెరైటీలు మీరు ఎప్పుడైనా చూసారో చూడండి, ఒక్కోటి 200 ఇక్కడ అమ్ముతున్నారు రాజమండ్రిలో అనమాట, శివాంజనేయ నర్సరీలో. చూడండి ప్రైస్ కూడా ఇక్కడ బేరలే ఉండవు, ఇంకా అలా స్టిక్కర్ పెట్టేసి అలా పెట్టేస్తారు. మనకు నచ్చిన వెరైటీ అన్ని సెలెక్ట్ చేసుకోవడమే. ఇవన్నీ చూడండి, ఇవన్నీ చైనా నుంచి తీసుకొచ్చారు. రమేలి అనమాట దీని పేరు, రమేలియో కెమేలియో ఏదో ఉంటుంది, నాకు అంత ఐడియా లేదు, మర్చిపోయాను. చూడండి చాలా బాగుంది కదా, సేమ్ రోజెస్ ఎంత ఉంటాయి ఆ సైజులో ఉంటాయి. ఎక్కువగా చలికాలం మాత్రమే ఫ్లవరింగ్ వస్తుంటాయి. చూసారా, ఎండలు పెడితే బాగానే ఉంటుందని చెప్పారు అడిగితేనే. దీని ప్రైస్ అడుగుతామంటే ఓనర్ ఎక్కడ దూరంగా ఉన్నారంటే. చూడండి నర్సరీలో వెరైటీ మొక్కలన్నీ చూడడానికి వచ్చిన వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఇది చూసారా, ఆంతూరియంలో రెడ్ కలర్. ఇవన్నీ డైరెక్ట్ చైనా నుంచి తీసుకొస్తారు. మన ఏరియాకి బ్రతకాలంటే మాత్రం కొంచెం కష్టం, కానీ ట్రై చేయొచ్చు. దీంట్లో మనకి నాటు వెరైటీలు ఉంటాయి, అవి చాలా బాగా బ్రతుకుతాయి. చాలా మంది పట్టుకెళ్ళిన 2-3 నెలలకే ఆకులు ఎండిపోవడం ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు ఈ మొక్కలు పట్టుకెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా. దానికోసం మన వీడియోస్ చాలా చెప్పాను, చూస్తుండండి ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ వీడియోలో మొత్తం మీకు అర్థమయ్యేలాగా చాలా కొత్త వెరైటీల మొక్కలు చూపిస్తూ ఉంటాను, ఖచ్చితంగా చూస్తూ ఉండండి. చూడండి ఇవే గులాబీ పువ్వుల్లో ఉన్నాయని వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఆగి చూస్తున్నారు అన్నమాట. ఏ వెరైటీ ఇది ఇంటి ముందు బాగుంటుంది, ఎండలో బాగుంటుంది అన్నీ కనుక్కుంటున్నారు అనమాట. ఇవన్నీ ఎండలో పెరిగే మొక్కలు. దీనికి ఇవి చూడండి పక్కన ఆకుల మీద బ్లూగా కనపడుతుంది కదా, సాఫ్ అనమాట. ఫంగస్ కట్ట అటాక్ చేయకుండా అప్పుడప్పుడు స్ప్రే చేస్తుంటారు, ఖచ్చితంగా నెలకు ఒకసారి స్ప్రే చేస్తుంటారు వీళ్ళు, కొత్త రకం పురుగులు గట్ట పట్టకుండా అనమాట చెట్లకి. ఇవి ఎండలో పెరిగే మొక్కలు గుర్తుపెట్టుకోండి. ఇది నీడలో పెరిగే మొక్క. ఆంతూర్యం అనేది నీడలో, అంటే ఫుల్ మనం ఇంట్లో బెడ్రూమ్ లో చీకటి గదులు పెట్టేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ చల్లటి ప్రదేశాల్లో పెట్టుకోవాలి. ఏసీ రూమ్లు అంటారా పర్లేదు, కొన్ని రోజులు ఉంటాయి. లేదు ఏసీ రూమ్ లేదంటే కొంచెం కిటికీ కాడ ఎక్కడ ఓపెన్ ప్లేస్ తగిలేసేట్టు పెట్టుకోవచ్చు. ఇది మానిస్టెరా, ఇంట్లో పెరిగే వెరైటీలోని ఇదో వెరైటీ అనమాట. అరిటాకులో పెద్ద పెద్ద ఆకులు వస్తుంటాయి, దానికి అదే కటింగ్ అయ్యి వస్తుంటాయి. మానిస్టర్ అనమాట. చాలా చాలా బాగుంటాయి ఇంట్లో పెరిగే వెరైటీలు. ఇదో వెరైటీ. ఇది 14-16 సైజు కుండీల్లో నాటేసి చల్లటి గాలి తగిలేసేట్టు ఇంట్లో ఎక్కడైనా పెట్టామంటే మాత్రం చాలా బాగా బ్రతుకుతుంది. చూసారా, దీని గురించి ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇది బ్రతికించడం కూడా చాలా ఈజీ, చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి నాటినా బ్రతికేస్తుంటాయి ఇవి. ఇందులో మీకు గ్రీన్ చూపించాను కదా ఇందాక, దీంట్లో మనకి వేరే కలర్ కూడా ఉంటుంది. ఇది ఒక ఆకు పెట్టినా ఒక కొమ్మ పెట్టినా చాలా ఈజీగా బ్రతికేస్తాయి. చూడండి ఇటు పక్క చూసారా, ఇది బ్లాక్ కలర్ అనమాట. ఇది కొత్త వెరైటీ, నేను పాత వీడియోలో కూడా చూపించాను, కానీ చెప్తున్నాను ఇంట్లో ఎవరైనా ఫస్ట్ ట్రై చేయాలి ఏదైనా కొత్త మొక్క అనుకుంటే ఇది ట్రై చేయండి. ఇంట్లో బాగా ఆక్సిజన్ ప్యూరిఫై చేసే ప్లాంట్ అని చెప్తారు దీన్ని, చాలా బాగుంటాయి, గుర్తుపెట్టుకోండి. ప్లస్ ఇగోండి ఎక్కువ ఇప్పుడు ఈ వెరైటీలన్నీ తెగ దింపేస్తున్నారు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి అనమాట మొక్కలు. ఇది చూడండి లక్కీ బ్యాంబు ఎలా తయారు చేశారు, మట్టిలో పెట్టారు చుట్టూరు, మళ్ళీ అదేదో నాచు మొక్క లాంటిది కూడా నాటారు కింద. ఇవి చూసారా భలే ఉన్నాయి కదా, ప్లాస్టిక్ మొక్కలా ఉన్నాయి కానీ ఇవి రియలేనండి. చూడండి ఒక్కొక్కటి వచ్చి 500 నుంచి 1000 రూపాయల దాకా అమ్ముతున్నారు ఇక్కడ.
ఇంకా ఎక్కువ కూడా అమ్ముతారు. ఒక్కొక్క నర్సరీ బ్రాండ్ని బట్టి రేట్ ఉంటుంది. చూసారా, చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మామూలుగా మనం ఇప్పుడు ఇంట్లో బొకేలు కట్టిస్తూ ఉంటాం, అవి ఏంటి ఒక రోజు అలా పక్కన పాడేస్తారు. వీటిని అనుకోండి వాళ్ళ టేబుల్ మీద, ఎక్కడైనా టీవీ మీద అలా పెట్టుకుంటే వాళ్ళు దీన్ని చూసినప్పుడల్లా ఇది మీకు గుర్తుకొస్తారు. ఆహా, ఇది పలానా వ్యక్తి ఇచ్చారు, పలానా మేడం ఇచ్చారు అని గుర్తుపడతారు అనమాట. ఇది చూడండి, బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అంటారు దీన్ని. పెద్ద పెద్ద ఆకులు వచ్చి చాలా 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 బాగుంటాయి. ఇది ఒక్కొక్కటి వచ్చి ఇక్కడ 500. దీన్ని మేము తీసుకొచ్చి ఇంకా రేట్ ఎక్కువ అమ్ముతుంటాం. చిన్న మొక్క వచ్చి ఇక్కడ 500 అనమాట. ఇది చూడండి, ఇది ఒక రకమైన ఫెర్న్, చాలా బాగుంది కదా. ఇది కూడా 500. శివాంజనేయ నర్సరీ, మీరు గూగుల్లో కొట్టినా దీని అడ్రస్ వస్తుంది అనమాట. మీకు కొత్త కొత్త వెరైటీలు డైరెక్ట్ చైనా నుంచి తీసుకొస్తుంటారు కాబట్టి ప్రతి వెరైటీ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. చూడండి, నర్సరీల్లో ప్రతి వెరైటీ దొరుకుతుంది. దీని పేరేంటో నాకు ఐడియా లేదు, ఇక్కడ గుమ్మస్తలు అవ్వలేదు అడుగుదామంటే చూస్తే చాలా వెరైటీగా ఉంది కదా. దీని పేరేంటో ఎవరికైనా తెలుసు అంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇవే కాదు, ఇంకా కొత్త కొత్త వెరైటీలు, వాటిని ఎలా పెంచుకోవాలి అన్ని చూపిస్తాను. ఈ వీడియోలో మీకు ఎక్కువ వెరైటీలు చూపిస్తున్నాను కాబట్టి వాటి గురించి క్లారిటీగా చెప్పలేకపోతున్నాను. ఇది చూడండి, దీన్ని రసీనా అని కూడా పిలుస్తుంటారు. ఇది కొత్త వెరైటీ. ఇందులో మనకి గ్రీన్, రెడ్ అనే ఉంటాయి. ఇది ఒక కొత్త వెరైటీ అనమాట. ఇది కొమ్మలు పెట్టినా ఈజీగా బ్రతుకుతుంది. చాలా మొండి మొక్క, ఎండలో బ్రతుకుతుంది, సెమీ షేడ్లో కూడా బ్రతుకుతుంది ఈ మొక్క. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ మొక్కను కూడా ట్రై చేయొచ్చు. ఇది చూడండి, ఫిలోడెండ్రాలో ఇది ఒక వెరైటీ. ఇది మనం తీగ కింద కూడా పెంచుకోవచ్చు, లేదంటే అలా మనం బుషీగా కూడా పెంచుకోవచ్చు. ఫెరన్లో ఈ వెరైటీ చూసారా, చాలా బాగుంది కదా. ఇలాంటి వెరైటీ మీరు ఎప్పుడైనా చూసారా? ఇవన్నీ ఇంటి ముందు తగిలించు.